హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ విక్రమ్ అనే ఒక జాలరిది. అతను రోజులాగే తన చిన్న పడవ తీసుకుని సముద్రంలోకి చేపలు పట్టడానికి వెళ్తాడు. కానీ ఆ రోజు మాత్రం ఒక విచిత్రం జరుగుతుంది. ఉన్నట్టుండి చుట్టూ దట్టమైన పొగమంచు కమ్మేస్తుంది. ఎంత దూరం చూసినా ఏమీ కనిపించదు. దాంతో విక్రమ్ దారి తప్పిపోతాడు. అలా అటు ఇటు తిరుగుతుండగా అతనికి నిర్మానుష్యంగా ఉన్న ఒక పెద్ద ఓడ కనిపిస్తుంది. లోపల ఏముందో చూద్దామని ఆసక్తితో తన పడవను ఆ ఓడకు కట్టేసి లోపలికి వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. అతను ఆ ఓడ లోపలికి అడుగుపెట్టగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ ఓడ మొత్తం ఖాళీగా ఉంటుంది. ఒక్క మనిషి లేడు. చిన్న శబ్దం కూడా లేదు. అంతా రహస్యమైన నిశ్శబ్దం. విక్రమ్ ఆ మిస్టీరియస్ షిప్లోకి వెళ్ళినప్పుడు అంతా చాలా సాధారణంగానే అనిపిస్తుంది. ఫుడ్ ఫ్రెష్గా ఉంది. బట్టలు చాలా నీట్గా సర్ది ఉన్నాయి. ప్రతి చోట మనుషులు ఉన్నట్టే ఆనవాళ్లు కనిపిస్తున్నాయి. కానీ అక్కడ ఎవరూ లేరు. అతను ఆ ఓడను స్టార్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఇంజన్ పనిచేయదు. ఇంత పెద్ద సముద్రంలో ఒంటరిగా ఖాళీగా ఉన్న ఆ ఓడను చూసి విక్రమ్ ఆశ్చర్యపోతాడు. బైనాక్యులర్తో చుట్టూ చూడడానికి ప్రయత్నిస్తాడు, బహుశా దగ్గరలో ఎవరైనా ఉన్నారేమోనని. కానీ దట్టమైన పొగమంచు అప్పటికే అంతా కప్పేసి ఉంటుంది. నిరాశతో అతను కంట్రోల్ రూమ్లోకి తిరిగి వచ్చి సహాయం కోసం సిగ్నల్ పంపాలనే ఉద్దేశంతో అక్కడ ఉన్న రేడియోను ఆన్ చేస్తాడు. విక్రమ్ రేడియోలో సందేశం పంపుతాడు. ఈ ఓడ సముద్రంలో చిక్కుకుపోయింది, ఎవరైనా ఉంటే సమాధానం ఇవ్వండి అని సందేశం పంపిన తర్వాత ఇక తన చిన్న పడవలో తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటాడు. కానీ బయటకు వచ్చి చూస్తే అక్కడ తన పడవ కనిపించదు. తను దాన్ని చాలా గట్టిగా కట్టేసి వచ్చాడు. ఇది చూసి అతనికి ఆశ్చర్యం ఇంకా ఎక్కువవుతుంది. చుట్టూ చూస్తే దట్టంగా కమ్మిన పొగమంచు కూడా ఉన్నట్టుండి మాయమైపోయి ఆకాశం చాలా క్లియర్గా ఉంటుంది. అప్పటికే మధ్యాహ్న సమయం అయింది. ఇదంతా ఏం జరుగుతుందో విక్రమ్కి అస్సలు అర్థం కాదు. తిరిగి వెళ్ళడానికి వేరే దారి లేకపోవడంతో మళ్ళీ అదే ఖాళీ షిప్లోకి వచ్చి మ్యాప్ల సహాయంతో దారి కనుక్కోవడానికి ప్రయత్నిస్తాడు. అసలు తను ఎక్కడున్నాడు, తన ఇంటికి ఎలా తిరిగి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ ఆ మిస్టీరియస్ షిప్ ఇంజన్ పాడైపోయింది. బ్రతకాలంటే ఎలాగైనా ఆ ఇంజన్ను రిపేర్ చేయాలి. అతను షిప్ అంతా వెతికి ఒక టూల్ బాక్స్ను కనిపెడతాడు. చాలా కష్టపడిన తర్వాత ఇంజన్ను రిపేర్ చేస్తాడు. అది చూసి పెద్ద రిలీఫ్గా ఫీల్ అవుతాడు. ఇప్పుడు షిప్ స్టార్ట్ అయింది. నెమ్మదిగా దిశ కూడా అర్థం కావడం మొదలైంది. కానీ ప్రమాదం ఇంకా తొలగిపోలేదు. విక్రమ్ కంట్రోల్ రూమ్కి వెళ్ళి మళ్ళీ రేడియోలో కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఈసారి కూడా ఎటువంటి సమాధానం రాదు. అంతా ఇంకా రహస్యంగానే ఉంటుంది. తర్వాత అతను పైకి వస్తాడు. ఉన్నట్టుండి అతనికి టాయిలెట్ వస్తుంది. చుట్టూ ఎవరూ లేకపోవడంతో సముద్రంలోనే కానిచేద్దామనుకుంటాడు. అంచు దగ్గరికి వెళ్ళగానే అకస్మాత్తుగా ఎవరో వెనక నుంచి గట్టిగా తోసేస్తారు. అతను నేరుగా నీళ్ళల్లో పడిపోతాడు. పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారుతుంది. కానీ అతను ఓడకు వేలాడుతున్న ఒక తాడును పట్టుకుని ఎలాగోలా మునిగిపోకుండా తనను తాను కాపాడుకుంటాడు. గాలి, నీటి ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండడంతో తిరిగి ఓడపైకి ఎక్కడం కష్టమవుతుంది. అయినా అతను ధైర్యం కోల్పోలేదు. నెమ్మదిగా ఆ తాడు సాయంతో పైకెక్కుతాడు. ఈ గందరగోళంలో అతని పని పూర్తి కాలేదు. అందుకే మళ్ళీ టాయిలెట్కి వెళ్ళడానికి కిందకి వెళ్తాడు. అతని కిందకి చేరగానే ఎవరో గట్టిగా తలుపు మూసేస్తారు. మొదట గాలికి మూసుకుందేమోనని అనుకుని విక్రమ్ పట్టించుకోడు. కానీ బయటకు రావడానికి ప్రయత్నించినప్పుడు తలుపు లోపల నుంచి లాక్ అయిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడు అతను షాక్ అవుతాడు. తలుపు తీయడానికి రకరకాలుగా ప్రయత్నిస్తాడు. జేబులోంచి ఒక కాయిన్ తీసి లాక్లో పెట్టి తెరవడానికి కూడా ట్రై చేస్తాడు. కానీ అన్నీ వృధా అవుతాయి. ఇప్పుడు అతనికి అర్థమవుతుంది, ఈ షిప్లో తాను ఒంటరిగా లేనని. కనిపించని ఎవరో తనని కావాలనే ఇబ్బంది పెడుతున్నారనిపిస్తుంది. ఎవరో తనతో చాలా క్రూరంగా ఆడుకుంటున్నట్టు ఫీల్ అవుతాడు. అతను గట్టిగా అరుస్తాడు, ఎవరైనా ఉంటే దయచేసి తలుపు తీయండి, నేను దొంగను కాదు, కేవలం చూడ్డానికి వచ్చాను అని. కానీ ఎటువంటి సమాధానం రాదు. ఇక సాయం కోసం ఎదురు చూడడం అనవసరమని అతనికి అర్థమవుతుంది. అతని క్యాబిన్ వైపు వెళ్ళి లోపల చూసిన దృశ్యానికి అతని ఒళ్ళు జలతరిస్తుంది. అక్కడ రక్తపు మరకలు ఉంటాయి. ఆ వాతావరణం చాలా భయంకరంగా ఉన్నా అతను భయాన్ని పక్కన పెట్టి ఒక కత్తెర తీసుకుని తలుపు తెరవడానికి ప్రయత్నిస్తాడు. కానీ లాక్ ఇంకా తెరుచుకోలేదు. ఇంతలో ఆ షిప్ మొత్తం గట్టి గట్టిగా ఊగడం మొదలవుతుంది. ఏదో పెద్ద ప్రమాదం జరగబోతున్నట్టుగా విక్రమ్ చాలా భయపడిపోతాడు. అప్పుడే అతని కన్ను పైనున్న ఒక కిటికీ మీద పడుతుంది. అతను ఎలాగలా ఆ కిటికీ నుంచి బయటకు వచ్చి చుట్టూ చూస్తాడు. దూరం నుంచి ఒక భారీ కార్గో షిప్ తన వైపే రావడం కనిపిస్తుంది. దాని డైరెక్షన్ నేరుగా తన ఓడ వైపే ఉంటుంది. ఆ షిప్ కనుక ఢీకొంటే అంతా అయిపోతుందని విక్రమ్కు అర్థమవుతుంది. అప్పుడే ఎలాగోలా తన ప్రాణాలు కాపాడుకోవాలి. అతను సిగ్నల్ ఇవ్వాలని అనుకుంటాడు. కానీ అతని దగ్గర ఏమీ ఉండదు. వెంటనే తన షర్ట్ తీసి గట్టి గట్టిగా ఊపుతాడు, ఆ కార్గో షిప్లోని వాళ్ళు ఎవరైనా చూస్తారేమోనని. కానీ ఎంత ప్రయత్నించినా ఎవరూ అతన్ని గమనించరు. విక్రమ్ తన ప్రాణాలను ఎలాగైనా కాపాడుకోవాలి. అతని ఓడ ముందుకు వెళ్తూ ఉంటే కార్గో షిప్ను ఢీకొని అంతా నాశనమవుతుంది. అప్పుడే అతని కన్ను కిటికీ దగ్గర వేలాడుతున్న ఒక తాడుపై పడుతుంది. వెంటనే అతని మెదడులో ఒక ఐడియా వస్తుంది. ఈ తాడును ఉపయోగిస్తే షిప్ను ఆపవచ్చని అనుకుంటాడు. వెంటనే ఆ తాడును కట్టి బయటకు విసిరేస్తాడు, ఓడ వేగం తగ్గిపోతుందని. కానీ పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుంది. ఆ తాడు ఇంజన్ ఫ్యాన్లో చిక్కుకొని బాత్రూంలోకి లాక్కొచ్చి అతని మెడకు చుట్టుకుంటుంది. అతనికి ఊపిరాడకుండా పోతుంది. చనిపోయే స్థితికి చేరుకున్న అతను ధైర్యం చేసి ఒక పరికరంతో ఆ తాడును కట్ చేసుకుంటాడు. అతని మెడ మొత్తంగా ఎర్రగా కందిపోతుంది. అతను చనిపోయేంత పనైంది. కానీ చివరి క్షణంలో తనను తాను కాపాడుకుంటాడు. తాడు ఇంజన్లో చిక్కుకుపోవడంతో షిప్ స్పీడ్ తగ్గింది. కానీ అది సరిపోదు. ఆ భారీ కార్గో షిప్ వచ్చి అతన్ని ఢీకొంటుంది. ఆ దెబ్బకు షిప్ గట్టిగా కుదుపుకు లోనవడంతో విక్రమ్ కింద పడి స్పృహ కోల్పోతాడు. అతని తలకు తీవ్రమైన గాయమవుతుంది. కాసేపటి తర్వాత అతనికి స్పృహ వచ్చేసరికి బాత్రూమ్ మొత్తం నీటితో నిండిపోయి ఉంటుంది. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది సముద్రపు ఉప్పు నీరు కాదు, చాలా స్వచ్ఛమైన మంచినీరు. ఎవరో కావాలనే అతన్ని భయపెట్టడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉంటుంది. అతను మళ్ళీ కుంగిపోయి వేడుకుంటాడు, నువ్వు ఎవరైనా సరే దయచేసి నన్ను వెళ్ళనివ్వు అని. కానీ ఎటువంటి సమాధానం రాదు.
ఇప్పటికీ అతను ఆకలితో, దాహంతో చాలా నీరసించిపోతాడు. ఎలాగోలా బాత్రూంలోని షవర్ నుంచి నీళ్లు తాగుతాడు. కానీ వెంటనే ఆ నీళ్లు కూడా అయిపోతాయి. తర్వాత సింక్ నుంచి నీళ్లు తాగడం మొదలుపెట్టగానే షాక్ అవుతాడు. ఆ నీరు ఉప్పగా మారి ఉంటుంది. వెంటనే అతనికి అర్థమవుతుంది షిప్కు ఎక్కడో చిల్లు పడిందని, సముద్రపు నీరు లోపలికి వస్తుందని. ఈ ఓడ ఇక ఎక్కువసేపు నిలబడదు. అతను భయంతో తలుపు తెరవడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఎవరో బయట నుంచి దాన్ని లాక్ చేసినట్లు అనిపిస్తుంది. అది రాత్రి సమయం. ఏదో ఒక అదృష్ట దుష్టశక్తి ఈ ఓడను నియంత్రిస్తున్నట్లు పైనుంచి కనిపిస్తుంది. నీరు వేగంగా పెరుగుతుండడంతో విక్రమ్ అలసిపోయి నిద్రలోకి జారుకుంటాడు. రాత్రి సముద్రంలో భయంకరమైన తుఫాన్ వస్తుంది. దానివల్ల ఓడ బాగా దెబ్బతిని విక్రమ్ కూడా తీవ్రంగా గాయపడతాడు. ఉదయం కళ్ళు తెరిచేసరికి నీరు మెడ వరకు వచ్చేసింది. కేవలం అతని ముఖం మాత్రమే బయటకు ఉంది. ఇక తనకు కొన్ని క్షణాలే మిగిలి ఉన్నాయని అనుకుంటాడు. అప్పుడే ఉన్నట్టుండి ఎక్కడి నుంచో క్లిక్ అనే చిన్న శబ్దం వినిపిస్తుంది, ఏదో తెరుచుకున్నట్టుగా. విక్రమ్ హ్యాండిల్ను తిప్పగానే తలుపు పెద్ద శబ్దంతో తెరుచుకుంటుంది. నీటి ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండడంతో తలుపు విరిగి కింద పడిపోయింది. అలా అతను బయటకు రావడంలో సక్సెస్ అవుతాడు. బయటకు రాగానే నేరుగా ఓడ పైకప్పు మీదకు వెళ్తాడు, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి. ఎందుకంటే కింద ఆక్సిజన్ దాదాపు అయిపోయింది. ఏదో ఒక అదృశ్య శక్తి తనను ఎలాగైనా హింసించాలని చూస్తుందని అతనికి నమ్మకం కలుగుతుంది. అతను శారీరకంగా, మానసికంగా పూర్తిగా కుంగిపోయాడు. కిందికి నీరు నిరంతరం చేరుతూనే ఉంది. ఇక ఈ ఓడ ఎప్పుడైనా మునిగిపోవచ్చని అతనికి అర్థమవుతుంది. విక్రమ్ ఇక ఈ షిప్లో ఉండకూడదని నిర్ణయించుకుంటాడు. అప్పుడు అతనికి ఒక ఐడియా వస్తుంది. షిప్లోని ఎయిర్ బ్యాగ్లను తీసి విరిగిపోయిన బాత్రూమ్ డోర్ను ఉపయోగించి ఒక చిన్న తెప్ప తయారు చేసుకుంటాడు. ఆ తెప్ప నిలబడడానికి అన్నింటినీ గట్టిగా కడతాడు. కానీ తెప్పను నడపడానికి అతనికి మరికొన్ని అవసరమైన వస్తువులు కావాలి. అతను షిప్ నుంచి ఆహారం, నీళ్లు, అవసరమైన పరికరాలు సేకరించి తనను తాను పూర్తిగా సిద్ధం చేసుకుంటాడు. తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా షిప్ దిగి తెప్పపై ఎక్కి నెమ్మదిగా సముద్రంలో ముందుకు సాగుతాడు. అతను తెప్పపై ఉన్నాడు. అతని ముందు అదే పెద్ద ఓడ ఇంకా నిలబడే ఉంది. చాలా గంటలు గడిచిపోయాయి. కానీ అతను ఎక్కువ దూరం వెళ్ళలేకపోయాడు. అలాగే 5 నుంచి 10 నిమిషాల్లో మునిగిపోతుందనుకున్న ఆ ఓడ కూడా మునగలేదు. అది ఇంకా అదే స్థితిలో ఉంది. అప్పుడు అతని మెదడులో ఒక ఐడియా వస్తుంది. ఈ ఓడ ఇంకా మునగలేదంటే దీని లీకేజ్ను ఎందుకు రిపేర్ చేయకూడదు? అలా చేస్తే ఈ బలమైన ఓడలో నేను హాయిగా ప్రయాణించవచ్చు కదా అనుకుని మళ్ళీ ఆ ఓడ దగ్గరికి వెళ్తాడు. ముందుగా లీకేజ్ను సరిచేస్తాడు. తర్వాత పైపులు, పరికరాలతో ఒక పంపును తయారు చేసి ఓడలో నిండిన నీటిని బయటకు తోసేస్తాడు. అతను తయారు చేసిన పంపు సహాయంతో ఓడలోని సముద్రపు నీరు నెమ్మదిగా బయటకు వెళ్ళిపోతుంది. లీకేజీను సరిచేసి నీటిని తీసేసిన తర్వాత షిప్లోని మిగతా సమస్యలను కూడా సరిచేస్తాడు. అలాగే ప్రయాణంలో మరే ఇబ్బంది రాకుండా బయట నుంచి కూడా మరమ్మతులు చేస్తాడు. పని పూర్తయ్యాక మళ్ళీ రేడియోలో సహాయం కోసం ప్రయత్నిస్తాడు. కానీ ఈసారి కూడా ఎటువంటి సమాధానం రాదు. నిరాశతో తిరిగి వచ్చి మ్యాప్ తీసి మరోసారి దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. అతను ఓడను ముందుకు నడపడానికి ప్రయత్నించగా ఇంజన్ స్టార్ట్ చేసినా ఓడ అంగుళం కూడా కదలదు. మళ్ళీ అది తనను మోసం చేసినట్లుగా అనిపిస్తుంది. ఆ ఓడ నీటిలో పాతుకుపోయినట్టు స్థిరంగా ఉండిపోతుంది. ఈ ఆలోచన అతన్ని లోలోపల కుంగదీస్తుంది. అతను పూర్తిగా అలసిపోయాడు. ఆశలన్నీ చచ్చిపోతున్నాయి. అప్పుడే దూరం నుంచి మరో షిప్ రావడం చూస్తాడు. ఇప్పుడు అతని ముందు ఒకే ఒక దారి ఉంది. తన చిన్న తెప్పతో ఆ షిప్ వరకు చేరుకోవడం. వెంటనే తెప్పపై ఎక్కి వేగంగా ఆ షిప్ వైపు వెళ్తాడు. కానీ అప్పుడే అతను ఉన్న షిప్ ఉన్నట్టుండి కదిలి విక్రమ్ వైపు వేగంగా రావడం మొదలవుతుంది. ఎవరో కావాలనే దాన్ని తన వైపు పంపినట్టు విక్రమ్ తన వేగాన్ని పెంచుతాడు. కానీ ఆ పెద్ద షిప్ మరింత వేగంగా వస్తుంది. ఆ షిప్ అతన్ని ఢీకొనేలోపు విక్రమ్ చివరి ప్రయత్నంగా తన పడవ నుంచి దూకి దూరంగా వెళ్ళి మరో ఓడ వైపు ఈదుకుంటూ వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. కానీ అతను అక్కడికి చేరుకునేసరికి ఆ ఓడ మాయమైపోతుంది. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఈ మిస్టీరియస్ షిప్లో ఏదో ఒక చెడు శక్తి ఉందని, అది తనను ఎక్కడికి వెళ్ళనివ్వదని, ప్రాణం పోయినా సరే ఈ ఓడ మీదకు తిరిగి వెళ్ళకూడదని నిర్ణయించుకుంటాడు. కానీ సాయంత్రం వరకు నీటిలో ఈదుతూ ఉండడంతో చలి పెరిగిపోతుంది. కింద డాల్ఫిన్లు ఈదుతున్నాయి. కానీ నీటి ఉష్ణోగ్రత బాగా పడిపోయింది. చలిని తట్టుకోలేక అతను నిస్సహాయంగా మళ్ళీ అదే ఓడపైకి ఎక్కుతాడు. అతను ఎంతగా అలసిపోయి అనారోగ్యంతో ఉన్నాడంటే ఏమీ ఆలోచించే స్థితిలో లేడు. మౌనంగా ఒక దుప్పటి కప్పుకొని గదిలో నిద్రపోతాడు. ఉదయం కళ్ళు తెరిచాక మళ్ళీ ఈ షిప్ నుంచి బయటపడాలని నిర్ణయించుకుంటాడు. కానీ ఇప్పుడు మరో షాక్ తగులుతుంది. గది తలుపు మూసి ఉంటుంది. అతను భయపడి నెమ్మదిగా మానసికంగా కుంగిపోవడం మొదలవుతుంది. ఇదంతా తనకే ఎందుకు జరుగుతుందో అతనికి అర్థం కాదు. అప్పుడే అతని దృష్టి గదిలో ఉన్న ఒక చిన్న క్యాబిన్పై పడుతుంది. దాన్ని తెరవగానే పైకి వెళ్ళడానికి ఒక దారి కనిపిస్తుంది. అది ఒక వెంటిలేషన్. దాని ద్వారా బయటకు వెళ్ళవచ్చు. అతను ఆ క్యాబిన్లోకి వెళ్తాడు. అది ఒక ఇరుకైన స్టోరేజ్ ఏరియా. అతను ఆ స్టోరేజ్ ఏరియా నుంచి పైకి ఎక్కడానికి ప్రయత్నించినా ప్రతిసారి జారి కింద పడతాడు. కింద పడడం వల్ల అతనికి చాలా గాయాలవుతాయి. కానీ అతను పట్టు వదలడు. పదే పదే కింద పడుతూ చివరికి మళ్ళీ పైకి చేరుకుని ఆ వెంటిలేషన్ కిటికీని తెరవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అది అంగుళం కూడా కదలదు. ఎవరో కావాలనే దాన్ని సీల్ చేసినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు అక్కడే ఆక్సిజన్ కూడా వేగంగా అయిపోతుంది. శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. కింద తలుపు కూడా మూసి ఉంది. అతను తిరిగి గదిలోకి వెళ్ళలేకపోతున్నాడు. ఇక ఇదే తన చివరి సమయమని అనుకుంటాడు. కానీ అప్పుడే మళ్ళీ అదే క్లిక్ అనే రహస్యమైన శబ్దం వింటాడు. ఆ శబ్దంతో క్యాబిన్ కిటికీ తెరుచుకోగానే విక్రమ్ సమయం వృధా చేయకుండా బయటకు వచ్చేస్తాడు. స్వచ్ఛమైన గాలి అతనికి కొంచెం ఉపశమనం ఇస్తుంది. బయటకు వచ్చి చూస్తే ఆ ఓడ ఒక చిన్న ద్వీపం వైపు వెళ్తుంది. అది చూసి బహుశా ఇప్పుడు ఈ భయంకరమైన ఓడ నుంచి తనకు శాశ్వతంగా విముక్తి లభిస్తుందేమోనని అతను మనసులో ఆశ చిగురిస్తుంది. ఓడ ఒడ్డుకు చేరగానే అతను వెంటనే దిగిపోతాడు. ఈ ద్వీపంలోనే ఈ అనర్థాలన్నిటికీ కారణమైన వ్యక్తి ఎవరో ఉన్నాడని అనుకుంటాడు. కోపంతో ఒక కర్ర తీసుకుని ద్వీపం మొత్తం వెతకడం మొదలు పెడతాడు. కానీ వెంటనే షాక్ అవుతాడు. ఆ ద్వీపం మొత్తం మీద మనిషి జాడే లేదు. ఇప్పుడు విక్రమ్ మళ్ళీ కోపం, భయంతో నిండిపోతాడు. అతను ఆ ద్వీపం నుంచి బయటకు రాగానే ఒక కొత్త దృశ్యం అతని కళ్ళ ముందు కనిపిస్తుంది. అతన్ని ఇక్కడికి తీసుకొచ్చిన అదే రహస్యమైన ఓడ ఇప్పుడు ప్రశాంతమైన సముద్రంలో మరో బలి పశువు కోసం వెతుకుతున్నట్టుగా ముందుకు వెళ్తుంది. ఇది చూసి విక్రమ్కు పూర్తిగా నమ్మకం కలుగుతుంది. ఈ ఓడ, ఈ ద్వీపం ఏదో ఒక దుష్టశక్తి ఆధీనంలో ఉన్నాయని. ఇప్పుడు ఎలాగైనా ఇక్కడి నుంచి బయటపడాలి. తన జీవితం ఇంకా మిగిలే ఉంది. అతను వెతుకులాడుతూ ద్వీపంలోని ఎత్తైన శిఖరానికి చేరుకుంటాడు. అక్కడ నుంచి దూరాన మరో ద్వీపం కనిపిస్తుంది. కానీ అది ఎంత దూరంలో ఉందంటే అక్కడ ఏం జరుగుతుందో అతను చూడలేకపోయాడు. విక్రమ్ ద్వీపం చుట్టూ తిరుగుతూ నెమ్మదిగా వెనక్కి వచ్చేస్తాడు. కానీ అతను అక్కడికి చేరుకోగానే అతని కళ్ళు బైర్లు కమ్ముతాయి. అతని ప్రయాణం ఎక్కడ మొదలైందో ఇది అదే ప్రదేశం. అంతా అలాగే ఉంది. అతని పాత పడవ అదే స్థానంలో కట్టి ఉంది. అవే మనుషులు ఏమీ మారనట్టుగా ఉన్నారు. వాతావరణం అంతా మునుపటిలాగే ఉంది. అసలు ఏమీ జరగనట్టు విక్రమ్ ఆశ్చర్యంగా అంతా చూస్తూ ఉండిపోతాడు. ఒక పీడకలలా అనిపించిన ఈ అనుభవం నిజంగా తనకే జరిగిందా అని నమ్మలేకపోతాడు. కానీ ఇప్పుడు అసలైన ప్రశ్న మొదలవుతుంది. తన పడవ మళ్ళీ అక్కడికి ఎలా వచ్చింది? మరి ఈ ద్వీపం వెనక ఉన్న అసలు నిజమేంటి? విక్రమ్ ద్వీపం వెనక్కు చేరుకున్నప్పుడు షాక్ అయ్యాడు. అదే ప్రదేశం, అదే పడవ, అవే మనుషులు. ఏదీ మారలేదు. ఇది నిజమా లేక పీడకల అని అతనికి నమ్మకం కలగలేదు. కానీ అతను అనుభవించిందంతా నిజం. ఈ సీన్తోనే ఈ మూవీ ఎండ్ అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి స్టోరీ. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.